లీడర్లు ఏ వర్గానికి ఏం తాయిలాలు ఇస్తే ఓట్లు మన బొచ్చల పడతాయని ఆలోచన చేసినట్టు దొంగలు కూడా ఏ దుకాణంలో జొర్రి చోరీ చేస్తే ఏం పడతలు పడతాయని చాలా ఆలోచన చేస్తారు. ఒక దుకాణంలో పడ్డమంటే మాలన్న మనకు అక్కెర రావాలి, పైకమన్నా పాయిదా రావాలి అని ప్లాన్లు వేసుకుంటారు. అందుకే రెక్కీలు వేసి టార్గెట్లు పెట్టి మార్కెట్ల దుకాణాలను హఫా చేస్తుంటారు. ఇట్లా.
మనుషులు తాగే మందు దుకాణాలలో జొర్రి చోరీ చేసిరంటే పైసలు దొరకకుంటే మందన్న దొరుకుతుందన్న భరోసాతోటి పోయిర్రు అనుకోవచ్చు. కానీ ఈ ఖమ్మం జిల్లా కొనిజర్లలో చూడుర్రి, పురుగుల మందుల దుకాణాలలో జొర్రి పుచ్చిపోయినోడు ఎట్లా దోసుకపోయిండో. పొలానికి చీడ పురుగులు పట్టినట్టే ఈ చీడ పురుగు గాడు చీకట్ల ముసుగేసుకుని పురుగు జొరినట్టే పురుగు మందుల దుకాణంలో జొరిండు. రసం పీల్చే పురుగు లెక్కనే కౌంటర్ కాడికి పోయిండు, డ్రా తీసిండు, అందులో ఉన్న 60,000ను ఆనందంగా జేబులో పెట్టుకున్నాడు. ఇంకా లెంకుతుంటే సేటుది కావచ్చు మరి బంగారు ఉంగరం, అది కూడా కనబడ్డది. కథం దాన్ని లేపేసిండు. ఆహా ఏం సుడిరా నీదని వానికి వాడే మురుసుకొని దుకాణంలో చదురుతుంటే ముంగటి ఇంకా ట్యాబ్ కూడా కనిపించింది. ఆహా ఇవాళ లక్ష లక్కు క్యాషు గోల్డ్ ట్యాబు మూడు దొరికినాయని మురిసిపోయి ఆవల పడ్డాడిగా. వాని నైపుణ్యం అంతా ఈ సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. తెల్లారి దుకాణం తెరుద్దామని వచ్చిన సేటు దుకాణంలో చోరీ అయిందని తెలిసి గుడ్లు తెరిచిండట. పోయి పోలీసు వాళ్ళ ఫిర్యాదు అయితే వాళ్ళు కూడా కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తారట. పురుగు మందుల దుకాణాలలో కూడా ఫుల్ పైసలు దొరుకుతాయని అంచనా వేసుకొని పోయిండంటే ఈడేపాట దుకాణం సేటు గురించి బాగా ఎరుకున్న మనిషే ఉన్నట్టున్నాడని అంచనా వేసుకుంటున్నారట పోలీసు వాళ్ళు కూడా.